సొంత బావ ఫోన్ ట్యాప్ చేస్తారా? ఆ వార్త వినగానే కడుపులో దేవేసినట్లయింది. బీఆర్ఎస్లో చాలా అవమానాలు, వాటిని భరించలేక బయటకు వచ్చా. నాతో టచ్లో చాలామంది గులాబీ నేతలున్నారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత హాట్ కామెంట్ చేయడం అయితే జరిగింది. సొంత బావ ఫోన్ ట్యాప్ చేస్తారా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. మరి ఈ ప్రశ్న ఎవరికి వేసింది, దేనికి వేసింది అనేది కూడా చాలామందికి తెలుసు. చాలామంది తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రశ్న ఎవరికి వేస్తుంది అనేది అయితే క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఆ వార్త వినగానే నా కడుపులో దేవినట్లయింది. బీఆర్ఎస్లో చాలా అవమానాలు, వాటిని భరించలేక బయటకు వచ్చానని చెప్పేసి కవిత ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. గతంలో పది సంవత్సరాలు ఏకధాటిగా పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో, అప్పుడు అధికారంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ చాలామంది ఫోన్లు ట్యాప్ చేశారని చెప్పేసి గతంలో కూడా చాలా వార్తలు వినిపించాయి. ఇప్పటికీ సిట్ విచారణ జరుగుతూనే ఉంది. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసు ఏదైతే ఉందో దానికి సిట్ విచారణ జరుగుతుంది. అదే క్రమంలో మళ్ళీ కవిత ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. సొంత బావ ఫోన్ ట్యాప్ చేశారు. ఆ మాట వినగానే నా కడుపులో దేవినట్లు అయిపోయి అయిపోయింది అని చేసి చెప్పడం అయితే జరిగింది. బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. తన భర్త ఫోన్ ట్యాప్ చేశారని, సొంత బావ ఫోన్ను ఎవరైనా ట్యాప్ చేస్తారా అని ప్రశ్నించారు. ఫోన్ ట్యాపింగ్ వార్త వినగానే కడుపులో దేవినట్లు అయిందని ఆవేదన వ్యక్తం చేశారు. జాగృతి జనం జనం బాట కార్యక్రమంలో భాగంగా శనివారం ఆమె కార్య ఆమె కరీంనగర్లో మీడియాతో చిట్చాట్లో చిట్చాట్ నిర్వహించారు. గత ప్రభుత్వం అక్రమంగా ఫోన్ ట్యాపింగ్ పాల్పడిన ఆరోపణలపై ఇప్పటికీ సిట్ విచారణ కొనసాగుతుంది. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ గతంలో అంతగా మాట్లాడని కవిత తాజాగా ఏకంగా ట్యాపింగ్ విషయాన్ని ధృవీకరించారు. బీఆర్ఎస్ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని కామెంట్ ఫోన్ ట్యాపింగ్ జరిగిందని కామెంట్ చేయడం రాజకీయంగా తీవ్రంగా దుమారం చెలరేగుతోంది. గతంలో గతంలో కూడా కుటుంబ కుటుంబ సభ్యుల ఫోన్లను సైతం ట్యాపింగ్ పాల్పడే విమర్శలు వచ్చాయి. ఈ ఆరోపణలను బల బలపరిచేలా తాజాగా కవిత వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారింది. దీనిపై బీఆర్ఎస్ ఎలా స్పందిస్తుందో మరి చూడాలి అని చెప్పేసి అయితే వార్త ప్రచురించడం జరిగింది. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే అధికారంలో కోల్పోగానే ఫోన్ ట్యాపింగ్ విషయం అనేది ఒక సంచలనం రేపింది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. అదే క్రమంలో మళ్ళీ ఒకసారి కవిత మరి అదే మాటని సొంత భావని కూడా వదలలేదు, సొంత బావ ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారా అని చెప్పేసి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలు ఎవరి మీద చేసింది, ఎందుకు చేసింది అనేది మాత్రం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ మరొకసారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది మరొకసారి హాట్ టాపిక్గా మారబోతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. సొంత భావన కూడా వదిలిపెట్టలేదు, ఆయన ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారు. సో ఈ విషయం తెలియకనే నా కడుపులో దేవినట్లు అయిపోయిందని చెప్పేసి అయితే కవి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా బీఆర్ఎస్ హయాంలో నేను ఆ పార్టీలో ఉన్నప్పుడు ఎన్నో అవమానాలు జరిగాయి, అన్నింటిని భరించుకుంటూ వచ్చాను, అన్నీ తట్టుకోలేకనే ఇక నా వల్ల కాదు అని చెప్పేసి నేను బయటికి రావడం జరిగిందని చెప్పేసి కవిత ఇప్పుడు చెప్తుంది. మరి గతంలో కూడా మరి పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కవిత ఒక మంచి ప్లేస్లో మంచి పొజిషన్లో ఉన్నారు. మరి అప్పుడు ఎందుకు ఆ కవిత ప్రశ్నించలేదు?
సో అప్పుడే కనుక ఇలాంటి వ్యవహారాలు జరుగుతున్నప్పుడు తను ప్రశ్నించి ఉంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఇటువంటి ఆ గతి పట్టి ఉండకపోవచ్చేమో అని చాలామంది అయితే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనప్పటికీ కవిత ఒక సంచలనమైన హాట్ టాపిక్ అయితే చేయడం జరిగింది. సొంత బావ ఫోన్ ట్యాపింగ్ చేస్తారా అని చెప్పేసి అయితే ప్రశ్నించడం జరిగింది. బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. తన భర్త ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారని కూడా కవిత స్పష్టంగా చెప్తుంది. మరి చూద్దాం, మరి బీఆర్ఎస్లో ఉన్నటువంటి పెద్ద నాయకులు ఎటువంటి దీని గురించి ఎటువంటి మాటలు చెప్తారో, దాని గురించి ఎటువంటి సంజాయిషి ఇచ్చుకుంటారనేది మాత్రం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఒక హాట్ టాపిక్గా మారిపోయింది.